నమస్కారం జయబోహన్ టీవీ న్యూస్ కి స్వాగతం హెడ్లైన్ చూద్దాం పోరు మామిడి మండలం టేకూర్పేటలో టీడీపీ అధ్యక్షులు భైరవ ప్రసాద్ ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా రోడ్ షో యాడికి మండల కేంద్రంలోని ఉచిత యోగా శిక్షణ తరగతిలో కేజీపురంలో మహాకూటం ఎమ్మెల్యే అభ్యర్థి బండారు సత్యనారాయణ ప్రచారం మోపిదేవి మండలంలోని పెద్దపురు గ్రామ పంచాయతీ పరిధిలో నరపిస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచారానికి విశేష ఆదరణ లభిస్తోంది పిఎస్సీఎస్ చైర్మన్ ఆది రాంబాబు ఆధ్వర్యంలో స్థానిక నేతలు ఇంటింటికి తిరుగుతూ ఓట్లు అభ్యర్థించారు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి విడుదల చేసిన మేనిఫెస్టోలోని పథకాలను ప్రజలకు వివరిస్తూ ముందుకు సాగారు ఆవని అభ్యర్థిగా బరిలో నిలిచిన సింహాద్రి రమేష్ బాబును మచిలీపట్నం పార్లమెంట్ అభ్యర్థిగా పోటీలో ఉన్న ప్రముఖ వైద్య నిపుణులు డాక్టర్ సింహాది చంద్రశేఖరరావులను ప్రతి ఒక్కరూ తమ గల విలువైన బోట్లను సీరియల్ నెంబర్ మూడులో గల సీలింగ్ ఫ్యాన్ గుర్తుపై వేసి వారిని అత్యధిక జాగ్రత్తతో గెలిపించాల్సిందిగా ప్రార్థించారు ముఖ్యమంత్రిగా మరోమారు జగన్మోహన్ రెడ్డిని గెలిపించాలని బోట్ల అభ్యర్థి సమయంలో ప్రజల నుంచి అనూహ్య స్పందన రావడంతో ప్రచారంలో నేతలు మరింత ఉత్సాహంతో ముందుకు సాగారు ప్రచారంలో ఇంటికి వచ్చిన నేతలకు ముఖ్యంగా మహిళలు చిరునవ్వుతో ఎదురొచ్చి మరోమారు జగన్బాబుకి మా ఓట్ అంటూ బదులివ్వడం విశేషం ఎన్డీఏ కూటమి అభ్యర్థులు చెప్పే అబద్దపు అతచ్చ ప్రచారాలు నమ్మొద్దని ఈ సందర్భంగా ఆది రాంబాబు గ్రామస్తులు సూచించారు ఈ కార్యక్రమంలో మండల పార్టీ కవనర్ గెపాటి వెంకట్ గ్రామ పార్టీ కన్వీనర్ జన్యావల రామ్మోహన్ రావు గ్రామ సచివాలయ కన్వీనర్ కొరిపత్తి రవికాంత్ యాదవ్ సీనియర్ నాయకులు మోటిపల్లి రెడ్డమ్మలతో పాటు పంచాయతీ పాలకవర్గ సభ్యులు పార్టీ నాయకులు కార్యకర్తలు అభిమానులు గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో విడుదల చేసిన వాళ్ళ ఫైవ్ డేస్ నుంచి ఇంటింట జగన్ గెలిస్తే పేదవాడు గెలిచిదే నట్టే నినాదంతో ఐదు రోజులు చాలా ఉత్సాహంతో గ్రామస్తులు చాలా విశేష స్పందన లభించబట్టి అత్యంత ఉత్సాహంతో కూడా మా వాలంటీర్సు మా నాయకులు కార్యకర్తలు అందరూ ఇలా గ్రామంలో గడప గడపకి ఈ ప్రభుత్వం చేసిన విధంగా మా కార్యకర్తలు ఒకటికి రెండు సార్లు తిరుగుతూ ప్రతి వారికి ఈవిఎంకి చూపిస్తూ మా యొక్క పథకాలని మరలా ప్రజల్లోకి తీసుకెళ్తూ ఈ మా కార్యకర్తలు నాయకులు చేసిన కృషిని మా మండలంలో ప్రతి గ్రామంలోనూ ఇలా చేస్తూ ప్రచారం నిర్విరామంగా సాగుతుంది ఇలాంటి కార్యకర్తలు ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నటికీ ఎనుక వెళ్ళాల్సిన అవసరం లేకుండా సాగిస్తున్న ఈ ప్రచార పేరుని మున్ముందుకు తీసుకెళ్తున్న మా నాయకులకు కార్యకర్తలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ మా నాయకుడి యొక్క దీక్షా పట్టుదలని ఎంతమంది కలిసి నా ఓడించలేరు అనే పట్టుదలని ఎవరు ఆయన్ని పక్కకి పక్కకి తొయ్యాలనే కోరికని ఎవరు ఇచ్చేయలేకోకుండా ఉండటం ఈరోజుతో రోజుతో జగనన్న కోసం సిద్ధం కార్యక్రమం పెద్ద గ్రామం ఏంటో ఆమ్లేట్ గ్రామం కప్తానిపాలెం శివరాంపురం గ్రామాల్లో గత ఐదు రోజులుగా గడప గడపకు జగనన్న కోసం తర్వాత బోట్లు అభ్యర్థించే కార్యక్రమంలో మాతో పాటు సహకరించినటువంటి గ్రామ వాలంటీర్లు రిజైన్ చేసి వచ్చినటువంటి వాలంటీర్లు అన్ని అదిన వాళ్ళ నుంచి ఉన్నటువంటి కార్యకర్తలు మెయిన్ కార్యకర్తలు అందరూ కూడా పాల్గొనటం చాలా శుభ సూచకం మేము వెళ్ళిన ప్రతి చోట కూడా ప్రజల నుంచి అనేక స్పందన ఉంది అశేష స్పందన ఉంది ఎందుకంటే జగన్ అన్న పెట్టినటువంటి శ్రీదోడు విద్యాదేవిన రైతు భరోసా విద్యా కానుక భవిష్యత్ బాగుపడాలంటే ఏనుగు గుర్తుపై ప్రతి ఒక్కరు ఓటు వేసి బహుజన సమాజ్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని పలువురు యువకులు పేర్కొన్నారు భోబుదేవ్ మండలంలోని వెంకటాపురం బోడకుంట గ్రామాల్లో యువకులు బహుజన సమాజ్ పార్టీ తరఫున స్వచ్ఛందంగా బొమ్మల ప్రచారం చేశారు ఈ సందర్భంగా యువకులు ఇంటింటికి తిరుగుతూ బహుజన సమాజ్ పార్టీ బలపరిచిన ఆవనిగడ్డ నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న గుంటూరు నాగేశ్వరరావును సీరియల్ నెంబర్ రెండులో ఏనుగుతుపై ఓటు వేసి అత్యధిక జాతితో గెలిపించాల్సిందిగా ప్రజలు కోరారు మన భవిష్యత్తు బాక్పై మన ఓటు ఏనుక్కాయనే నినాదంతో బీఎస్పీ ముందుకు వెళుతున్నట్లు యువకులు తెలిపారు అలాగే మచిలీపట్నం పార్లమెంట్ బహుజన సమాజ్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న దేవరపల్లి దేవమ్మని కూడా ఏనుగుత్తుపై ఓట్లు వేసి గెలిపించాల్సిందిగా ఓటర్లను అభ్యర్థించారు మే నెల పదమూడవ తేదీ సోమవారం జరిగే సార్వత్రిక ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ ఏనుగుతుపై ఓట్లు వేసి నాగేశ్వర ఈశ్వరావు గెలిపించాల్సిందిగా ప్రజలను యువకులు కోరారు 哎，的了。 కడప జిల్లా పోర్మామండలి మండలం రంగసముద్రం పంచాయతీలోని ఎస్టీ కార్ని రాఘవేంద్ర నగర్లో రంగసముద్రం ఎంపీటీసీ కల్వకూరి రమణ మరియు కార్యకర్తలు కలిసి మోడల్ ఈవీఎం ప్రజలకు చూపిస్తూ బద్వెల్ నియోజర్గంలో ఉమ్మడి కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్న బొజ్జా రోషన్కు ఓట్లు వేసి భారీ మిజార్థితో గెలిపించాలని ఇంటింట ప్రచారం నిర్వహించారు ఈ సందర్భంగా ఎంపీటీసీ రమణ మాట్లాడుతూ బొజ్జా రోషన్ బద్వేల్ నియోజర్గంలో ఉమ్మడి కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్నారని ప్రజలు ఆయనకు ఓట్లు వేసి భారీ మిజార్థితో గెలిపించాలని కోరారు భద్రీ నియోజకవర్గంలో కూటమి అభ్యర్థిని గెలిపించుకుంటే నియోజకవర్గం అభివృద్ధి చెందిందని అన్నారు ఈ కార్యక్రమంలో కార్యకర్తలు ప్రజలు పాల్గొన్నారు చూడు ఇట్లా రెండు ఉంటాయి తల్లి ఫస్ట్ వచ్చేసి రెండో నెంబరు సైకిల్ గుర్తుంటది ఫస్ట్ బాక్స్ లో దాంట్లో పుష్పం ఉండదు సైకిల్ గుర్తుకు మాత్రం ఓటు వేస్తే ఇట్లా సౌండ్ రావాలి ఓకేనా ఫస్ట్ది సైకిల్ గుర్తుంది కదా తెలుసుది మీకు కానీ ఇప్పుడు మనకు ఒక కొత్త గుర్తు వచ్చింది ఇప్పుడు ఇలా మూడో నెంబర్ ఇంకొక బాక్స్ లో మూడో నెంబరు పుష్పం గుర్తుంటది చెప్పాలి మనలో ఈ పుష్పం గుర్తు ఎదురుగా ఓటేయాలి ఓకేనా ఒకటి రెండో నెంబర్ కు సైకిల్ గుర్తుకు ఇంకొక దాంట్లో మూడో నెంబర్ కు పుష్పం గుర్తు పుష్పం గుర్తు పెట్టుకోవాలి కడప జిల్లా పూర్వబిలి మండలంలోని తోకలపల్లి తిమ్మారెడ్డిపల్లి కప్పలపల్లి కొట్టాలపల్లి టేకూర్పేట గ్రామాల్లో పౌరుమామిళ మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు భైరవ ప్రసాద్ ఆధ్వర్యంలో కార్యకర్తలు నాయకులు భారీగా ఉమ్మడి కూటమి అభ్యర్థి బొజ్జ రోషన్ను భారీ మిజార్థితో గెలిపించాలని ఇంటింట ప్రచారం నిర్వహించారు అనంతరం టేకూర్పేట వరకు రోడ్ షో నిర్వహించారు ఈ సందర్భంగా మాట్లాడుతూ బద్వేని నియోజకవర్గంలో ఉమ్మడి కూటమి అభ్యర్థి బొజ్జ రోషన్ కు ఓట్లు వేసి భారీ మిజార్టీతో గెలిపించాలన్నారు అదేవిధంగా బద్వేని నియోజకవర్గంలో ఓటమి అభ్యర్థి బొజ్జ రోషన్ ను గెలుపు ఖాయమన్నారు తెలుగుదేశం పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తప్పకుండా ముఖ్యమంత్రి అవుతారని పరిపాలన సాగిస్తారని అన్నారు తెలుగుదేశం పార్టీ అమలు చేసిన ప్రజలను ఆదుకోవాలని సంకల్పంతో మేనిఫెస్టో విడుదల చేశారని ప్రజలకు ఎంతో ఉపయోగకరంగా ఉందన్నారు ఈ ప్రచార కార్యక్రమంలో ఉమ్మడి కూటమి నాయకులు కార్యకర్తలు నాయకులు ప్రజలు భారీగా పాల్గొన్నారు कमल कमरनि वठी वेयूं अत कंपनी इनकरे तेसि इन मुख्य रेप चंद्रबा मुख्यमिबो न స్కీములు పెట్ట మొదటిగా మహిళలకు యాభై పంతొమ్మిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు ఉన్న ప్రతి మహిళకు నెలకు పదహై వందల రూపాయలు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది చెప్పి పదహైదు मुस्ली मैन सोदर जो याबी सवसरके नालो वेह र నెలకు నిరుద్యోగ నుంచి మూడు వేల రూపాయలు నెలకొంది సంవత్సరానికి ఇరవై వేల ఉద్యోగా ఇరవై లక్షల ఉద్యోగాలు ఇవ్వడం కూడా జరుగుతుందని చెప్పేసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ధాన్య ఇవ్వడం జరుగుతుంది జేసీ అశ్విత్ రెడ్డి ఆదేశాల మేరకు యాడికిలో చౌడీశ్వరి కాలనీ చందకేశ్వర కాలనీలో పోస్టల్ బ్యాలెట్లో ఉన్న జేసీ ఒకటో నెంబర్ సైకిల్ గుర్తుకే మీ అమూల్యమైన ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సింది కోరుతున్నారు అలాగే అనంతపురం పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి అయిన అంబిక లక్ష్మీనారాయణ కూడా అమూల్యమైన ఓటు సైకిల్ గుర్తుపై వేసి అత్యధిక మెజార్టీతో ఎంపీ ఎమ్మెల్యేని గెలిపించుకుందామని అన్నారు ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు వేసవి సెలవుల సందర్భంగా పిల్లలకు మరియు పెద్దలకు ఉచిత యోగ శిక్షణ తరగతి జరుగుతున్నాయి యాడికి గ్రామ ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగించేసుకోవాలని కోరుతున్నారు అలాగే యోగా అనంతరం భగవద్గీత పారాయణం చేస్తున్నారు

ఈ కురితాలు యొక్క పట్టణ ఈ మేడమ్ రెండు వేలతో ఈ పొడన ఈ పొడన వేలు కారు పొడన చే ఈ భాగంలో ఉంటాయి ఇది వచ్చేసి ఈ ఎడమకాల యొక్క పొట్టన వేల్ని ఈ కూర్చేసి వేలు ఉంటాయి ఇది ఇటు ఉంటుంది ఇంకా ఈ విధంగా పట్టుకొట్టాల ముందు ఇట్లా పట్టుకోవాలి పట్టుకున్న తర్వాత ఇక ఇంకా ఎరికి లాగాల చేయని ఇంత ఇరికి లాగాలి లాగాల బాగా రావుతూ రావు నాకు ఇట్లా చెవు కానీ పోతుంది ఏదైనా ఎక్కువ రాదు ఇంకా అందులోకి నరాలు బలహీనత పోతుంది ఉంటారు ఖర్చు ఉండదు దేహ తారోగ్యం కలుగుతుంది ఉక్కు నరాలు ఇనుప కండరాలు శరీర ఆరోగ్యం కనీ కనీ అడలు biasa ro biasa ni dalam waktu kali ni bos biasa kali అనకాపల్లి జిల్లా మాడుగుల మండలం కేజీపురంలో వైఎస్సార్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఈర్ల అనురాధ ఎన్నికల ప్రచారం నిర్వహించారు గ్రామంలో ఉన్న ముస్లిం సోదరులను మహిళలను కలిసి ఫ్యాన్ గుతుకు వేసి ఎంపీ అభ్యర్థి బోర్డు ముచ్చాలయను ఎమ్మెల్యే అభ్యర్థి ఈర్ల అనురాధను అధికం జాతితో గెలిపించాలని కోరారు وعلى آل <سؤال> إبراهيم إنك حميد مجيد اللهم <سؤال> صل <سؤال> على محمد النبي الأمي وعلى آله وسلم تسليما ربنا ظلمنا أنفسنا

किस तरह के गुनाह करते रहते हैं ऐ मलय करीम हम सब की गलतियों और कबीरा गुनाहों को माफ़ कर मां मलय करीम हम सब की खताओं को माफ़ कर मां मलय करीम हम सब की लक्त्तियों को तो दरगुज़र माफ़ कर मां मलय करीम जो ये मुस्तमा यहाँ पर आई हैं ऐ मलय करीम अंदर की है దీనికైతే జగనన్న వస్తేనే ఇవన్నీ కూడా మనకి మద్దతు అవుతుంది ఎవరికి ఏ కులానికి ఏ మతానికి ఎంత గౌరవం ఇవ్వాలో అది కూడా జగనన్న మాత్రమే అవసరం మీరు అందరూ అది మనసులో పెట్టుకొని నన్ను ఎమ్మెల్యేగాను నాన్న ఎంపీగాను మీరు కూడా సపోర్ట్ చేసి ఫ్యాన్ గుర్చుపోయి ఉంటే మన వాళ్ళు ఎక్కడ ఉన్నా సరే కొంచెము మీరు ఫోన్ ద్వారా అయినా వాళ్ళకి మెసేజ్ ఇవ్వండి ఎందుకంటే జగనన్న ఉంటేనే ఇదంతా కూడా మా ప్రయారిటీ మనకు తక్కుతుంది లేకపోతే అది మనం కోల్పోయే అవకాశం మీరు అందరూ కూడా సహకరించాలని రెండు బ్యాంకులు పోటయ్యారని అందరూ కూడా మీకు ఎటువంటి సహకారం కావాలన్నా సరే అంటే ఎలక్షన్ పోవడం వల్ల నేను చేస్తానని అని చెప్పకూడదు అందుకని మీకు ఏ సహకారం కావాలన్నా నేను అందిస్తానని నేను ఈ మసీజలో నేను మీకు అల్లా సాక్షిగా మీకు చెప్తున్నాను అనకాపల్లి జిల్లా కేజీపురంలో మహాకూటమి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి బండార సత్యనారాయణ పర్యటించారు కూటమి ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ బీజేపీ కమలం గుర్తుకు ఎమ్మెల్యే అభ్యర్థి బండార సత్యనారాయణ సైకిల్ గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే గవిరెడ్డి రామానాయుడు ఈ రోజు ఎంతో ఎంతో అద్భుతమైన శోభమ్మ థ్యాంక్ యూ రేట్లకి పౌరుచారు మన వీధులు మన వీధులు మన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి శ్రీ బండారచ్చినామూర్తి గారు గ్రామానికి విచ్చేసి మన గ్రామానికి కావాల్సిన వస్తువుల గురించి

అండర్ కూడా సున్నాము అలాగే కస్పా జ కస్పా జగన్నాథపురం జంక్షన్ వద్ద వెంకట్రామంతి దగ్గర ఒక టెస్ట్ నిర్మించాలని కోరుచున్నాము విధంగా అక్కడ డ్రైనేజ్ ఫెసిలిటీ లేదు డ్రైనేజ్ ఫెసిలిటీ కల్పిస్తారని కోరుచున్నాము అదేవిధంగా అక్కడ సోలార్ టూర్ అంటే నీరు సరిపోయి ఉన్నది అది ఎప్పుడు ప్రజలకు ప్రజలకు ఇబ్బంది లేకుండా మంచి గంట సదుపాయం కల్పిస్తాను కోరుచున్నాము ఒక్క ఒక్క నిమిషాలు జనసేన పోలీసులు చాలా అధికార మాట్లాడతాను కోరుతున్నాము రాజ్యసభ సభ్యులు ఆర్కృష్ణేపై దాడిని ఖండించారు వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నేతలు రాజ్యసభ సభ్యులు బీసీ సంఘం జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణేపై జరిగిన దాడిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు తీవ్రంగా ఖండించారు తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని ఏర్పేళ్లో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న కృష్ణేపై జరిగిన దాడిని తప్పబట్టారు బీసీ సంఘం మోపిదేవి మండల అధ్యక్షులు కారుమూరి శివనాగరాజు వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యదర్శి మోర్ల శ్రీనివాసరావు బీసీసీఎల్ కన్వీనర్ రాజులపాటి నాగేశ్వరరావు ఎస్సీసీఎల్ మండల కన్వీనర్ చోడాబత్తిన పూర్ణచంద్రరావులు ఈ సందర్భంగా ఆర్ కృష్ణేపై కర్రలు రాళ్లతో దాడి చేసిన వారిని కఠినంగా శిక్షించారని డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో మండల పార్టీ సేవాదాల కన్వీనర్ పంచాయతీ రాము పిఎస్ చైర్మన్ రావి రాంప్రసాద్ మార్కెట్ కమిటీ మాజీ వైస్ చైర్మన్ లింగం జగదీష్ కుమార్ యువనేత కైలా కన్నా సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు బీసీ సంఘం జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య గారిపై జరిగిన దాడిని బీసీ సంఘాల తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం ఇలాంటివి ఘటనలు మళ్ళీ ప్రధానం అయితే బీసీ సంఘాల తరఫున మేము చేయాల్సింది చేస్తాం రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య గారు ఒక పీసీ అనే దాంతో తెలుగుదేశం పార్టీ నాయకులు మరి ఆర్ కృష్ణ మీద మరి రాళ్లతోనూ కర్రలతోనూ కొట్టడం అనేది సభ్యతకరం కాదు పార్టీగా ఏదన్నా గెలవాలంటే జనంలోకి వెళ్ళి జనం మెప్పించి జనంతో ఓట్లు వేయించుకోవాలి తప్ప ఈ విధంగా రాళ్లతో అధ్యక్షుడు రాజ్యసభ సభ్యులు పూజలైనటువంటి ఆర్ కృష్ణయ్య గారి మీద పేర్పేడు శ్రీకాళ ఆస్తి నియోజకవర్గంలో జరిగినటువంటి రాళ్ల దాడిని ఖండిస్తూ ఈరోజు మోపిదే మండలం బీసీ సంక్షేమ సంఘం తరఫున మేము ఖండిస్తున్నాము వైఎస్ఆర్ పార్టీ తరఫున అదేవిధంగా మొన్న జగన్మోహన్ రెడ్డి మీద నిన్న తానేటి వనిత మీద ఈరోజు ఆర్కిష్ణ మీద ఈ విధంగా తెలుగుదేశం వాడు దాడి చేయడం వలన వాళ్ళు లబ్ధి ఏం పొందరు బీసీలంతా జగనం వైపు ఉన్నారనే కక్షతో అందరికీ నమస్కారం అండి నిన్న జరిగిన తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి నియోజకవర్గంలో ఏర్పేడి ఏరియాలో పార్టీ కార్యక్రమంలో ఎలక్షన్లో భాగంగా ప్రచార కార్యక్రమంలో ఎంపీ గారు బీసీ నాయకుడు శ్రీ ఆర్ కృష్ణే గారు శ్రీకాళహస్తి నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యే గారు మధుసూదన్ రెడ్డి గారు నమస్కారం